కొట్టుకొచ్చిన డబ్బు కాదని చెప్పండి, కొండలు తవ్విన డబ్బులు కాదని చెప్పండి, చెరువులు తవ్విన డబ్బులు కాదని చెప్పండి, పక్క రాష్ట్రం దోచుకున్న డబ్బులు కాదని చెప్పండి, పంచాయతీ చేయనని చెప్పండి. సోదరులారా, మీరు ఎన్ని గమనించి గన్నవరం నియోజకవర్గం ఇంకోటి, ఈ నియోజకవర్గం ఇందాక పాట రిలీజ్ చేశారు. అంటే చంద్రబాబు నాయుడు గారి కన్నిటికి సమాధానమే నా విజయం. అలాగే నందమూరి ఆరోపించేది రాశారు, కరెక్ట్గా మొత్తం గుర్తులేదు కానీ ఆ పాట ప్లే చేశారు. ఎట్టి పరిస్థితుల్లో నేను భావోద్వేగాలు మోస్తున్నా, వైసీపీలో పనిచేశా, కానీ నేను జగన్మోహన్ రెడ్డి ఏ రోజు పన్నెత్తి మాటల్లో రాజకీయాల్లోకి వచ్చింది మంచి అంటే తప్ప ఆడేదో ఈడేదో అని చెప్పడం కాదు. మనం మంచిగా కాదా అనేది మన ఇష్టం, మన క్యారెక్టర్ అనేది మన ఇష్టం, మన ఎట్టా బతుకుదాం అనేది మీ ఇష్టం, మీది, నా ఇష్టం నాది. మనం మంచి కోసం నిలబడ్డా జగన్మోహన్ రెడ్డి గన్నవరం వచ్చి కూడా నా గురించి ఒక్క మాట మాడకుండా వెళ్ళాడు. ఇది గమనించండి, ఇది క్యారెక్టర్ అంటే. అది జగన్మోహన్ రెడ్డి స్పందిస్తూ జగన్మోహన్ రెడ్డి అని ఈ నియోజకవర్గానికి వచ్చి వెళ్ళిపోవడం కాదు. మరి ఎందుకు మాట్లాడలేదు నా గురించి? నా గురించి మాడితే నేను మాడతానని చెప్పాడు మీడియాలో, కానీ ఆయన మాట్లాడినప్పుడు నేను మాట్లాడాల్సిన అవసరం ఉందని నేను భావించట్లా. రాబోయే కాలంలో వైసీపీ కార్యకర్తలు కూడా ఎవరిని నేను వేధించను, అక్రమ కేసులు పెట్టను, పోలీస్ స్టేషన్ పిలిపిను. కానీ నన్ను ఓడిస్తాకి పనిచేసే డబ్బు ఇచ్చే ఇండస్ట్రీస్లు కానీ నా ఓటమికి ప్రయత్నం చేస్తే సార్ కనీసం కలవడం సౌమ్యుడు ఒకప్పుడే సౌమ్యుడు, ఇప్పుడు కాదు. నేను 80-90 కోట్ల కష్టార్జితంతో రాజకీయాల్లోకి వచ్చా. పావులను రూపాయి తీసుకురాలా నేను రాజకీయాల్లోకి. నా కష్టార్జితాన్ని ప్రజాసేవ మీద మక్కువతో, ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో ప్రజాసేవలో పాల్గొంటే పాలసీ మ్యాటర్తోనే ప్రజల జీవితంలో మార్పు తేవచ్చని ఏకైక లక్ష్యంతో రాజకీయాల్లోకి వచ్చా. కేడీసీసీ బ్యాంక్ ని అక్కడ పెట్టినప్పుడు మీ గన్నవరం నియోజకవర్గాన్ని, మన నియోజకవర్గాన్ని ఒకటో స్థానంలో పెడతాం. అసలు మ్యాటరే కాదు. నన్ను నమ్మండి, నన్ను నమ్మి నాకు అవకాశం ఇచ్చి కోరుతూ మరోసారి చాలా లేట్ అయింది. ఇప్పుడు మీకు ఇప్పటికే మీరు చూపించిన ఆదరాభిమానాలను ఎప్పటికీ మర్చిపోదు. ఇది నిజంగానే విజయోత్సవ సభలో నేను వచ్చినప్పుడు నేను అక్కడి నుంచి వెళ్ళగానే కనిపించాను రావడానికి నాకు కనీసం 45 నిమిషాలు 45 నిమిషాలు పట్టింది. రాబోయే కాలంలో ఉత్తరాంధ్ర సోదర సోదరిమణులకి స్పష్టంగా చెబుతున్నా, కళ్యాణ మండపం నిర్మించి తీరుతా, మిగతా అన్ని చేద్దాం, ప్రభుత్వమే చేస్తుంది, చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. ఈ గంజాయి ఈ చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు సంకీర్ణ ప్రభుత్వంలో మొట్టమొదటి చేయబోయేది కూడా అదే. ఈ గంజాయి గురించి వైజాగ్ యువకుల మీటింగ్ లో లోకేష్ బాబు కూడా మాట్లాడాడు దీని గురించి. అసలు ప్రతి చోట గంజాయి, ఎక్కడ చూసినా గంజాయి. ఈ పరిస్థితులు మారాలి, అధోగతి పాలైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి పథంలో నడవాలంటే, పోలవరం మళ్ళీ కట్టాలంటే, అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు రావాలంటే నేను 100 మంది ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చే ఏ వైసీపీ అడిగి అంత వాలంటీర్లు పెట్టారు. నేను వాలంటీర్లు కూడా విజ్ఞప్తి చేస్తాను, నేను వేసిన 2700 మంది వాలంటీర్లు కూడా నాకే ఓటేయమని అడుగుతున్నా మీ ద్వారా. అలాగే నేను మంచి చేస్తానని మీకు తెలిస్తే, మీరు నమ్మితే నాకు అవకాశం ఉందని కోరుతూ, అలాగే ఈ రాష్ట్రంలో పరిశ్రమలు రావాలన్నా, హెచ్సిఎల్ అండ్ కంపెనీ గన్నవరంలో ఈ మరిన్ని రావాలన్నా, ఈ యువతకు ఉపాధి అవకాశాలు రావాలన్నా, ఈ దరిద్రంగా తయారైన రోడ్లన్నీ బాగుపడాలన్నా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి రావడం తక్షణ అవసరంగా ఈ రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. భావిస్తున్నారా లేదా? మీరు రెడీగా ఉన్నారా? మాహిష్మతి సామ్రాజ్యం బాహుబలి కోసం వస్తుందని చెప్పినట్టుగా దానికన్నా ఎక్కువగా వస్తుంది. చంద్రబాబు నాయుడు అనే నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గాని ఎప్పుడు అంటాడా అని చూస్తున్న పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజల్లో ఉందని నమ్ముతూ, లేకపోతే మీరు ఎంతమంది మేమేదో ఒక మీటింగ్ పెడితే ఎంతమంది వస్తానికి ఇక్కడ ఎవరో స్టార్ క్యాంపెయినర్ లేరు. మీరు ఎంతమంది వచ్చినందుకు ఈ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత ఒక కారణమైతే, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ సంకీర్ణ ప్రభుత్వాన్ని అధికారంలో తేవడం కోసం నేను సైతం మీరు పాల్గొన్నందుకు మీరు హృదయపూర్వకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రెండో సోదరులు, ఫస్ట్ ఈవీఎం ఎంపీది ఉంటుంది, దాంట్లో గ్లాస్ ఉంటుంది, సైకిల్ ఉంటుంది. ఆ గ్లాస్ గుర్తు మీద వేసి బాలశౌరి గారికి ఓటేయండి. రెండో ఈవీఎం ఎమ్మెల్యే ఉంటుంది, దాంట్లో సైకిల్ గుర్తు మీద ఓటేసి అన్న అసెంబ్లీకి పంపమని కోరుతున్నా. అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఓటు ట్రాన్స్ఫర్ జరిగి తీరుతుంది. ఎక్కువ కన్ఫ్యూజ్ అవుతున్నారు జనాలు కూడా. ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ కార్యకర్త అనేవాడు ఓటర్ ఎవడు ఫ్యాన్ గుర్తు మీద ఓటేసే ప్రసక్తే లేదు. గ్లాసు దగ్గర సైకిల్ ఉండదు, గ్లాసు ఫ్యాను ఉంటాయి, ఎత్తుక్కుని గ్లాస్ మీద వేయడం. గన్నవరం నియోజకవర్గ ప్రజలు విఘ్నులు, విజ్ఞానకలు. ఈ నియోజకవర్గ ప్రజలు 2 సార్లు ఇండిపెండెంట్లీ 10 రోజుల ముందు శాసనసభకి మ్యాండేట్ అయితే గుర్తు పెట్టుకుని గుద్దారు సోదరులారా. అలాంటి పరిస్థితుల్లో మీరు పరిశీలనగా చూసి ఫస్ట్ ఓటు ఎంపీకి గ్లాస్ మీద వేసి రెండో ఈవీఎంలో ఎమ్మెల్యేకి నాకేసి గెలిపించాల్సిందిగా కోరుతూ, ఈ సమస్యలు ఏమైనా ఉంటే ఈ మధ్య నా మీద నమ్మకంతో, చంద్రబాబు గారి మీద నమ్మకంతో పార్టీలో జరిగిన విజయ రామారావు కానీ, విజయరాము కానీ, యోగి మేస్త్రి గారు కానీ, అలా వీళ్ళెవరి ద్వారా తీసుకొచ్చినా, లేదా జనసేన నాయకుల ద్వారా మహేష్ కానీ, సామర్ల స్వామి కానీ, వీళ్ళ ద్వారా నా దృష్టికి తీసుకొస్తే మీకు పనిచేస్తారని, పనికి మాని పనిచేయడానికి నేను రాజకీయాల్లో రాలా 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 రాలా, మంచి చేయడానికి రాజకీయాల్లోకి వచ్చా, నా కష్టార్జితాన్ని ఖర్చు పెడుతున్నాను మీరు విరివిగా చెప్పండి. అన్న వస్తున్నాడని చెప్పండి, తప్పుడు పనులు చేయని చెప్పండి, తప్పుడు పనులు చేసేవాడు తాను తీస్తామని చెప్పండి. అంతే తప్ప ఈ గొట్టలు దోకుని కొండలు దోకుని పనికి మాలిన నీటి సంపాదన నాకు అక్కర్లేదని చెప్పండి. మీ కళ్యాణ మండపం బాధ్యత ఒకటి మాత్రం నేను పర్సనల్ గా తీసుకుని బాబు గారి గవర్నమెంట్ రాగానే ప్రభుత్వంలో చేద్దాం, కుదరకపోతే నా సొంత నిధులు 50 లక్షలు ఇచ్చి తీరుతా. అట్లాగే లేఅవుట్లో ఉన్న కామన్ సైట్ అది పెద్ద మ్యాటర్ కాదు, మీరు కట్టి తీరదాం. అలా మిగతా సమస్యలు కూడా ప్రభుత్వ అధికారంలో వచ్చినా ఒకసారి మాట్లాడితే ఉపయోగం. మీరు ఏకరువు పెట్టినా ఆ రోజు తీర్చగలం. ఇప్పుడు మీరు ఎన్ని ఎకరు పెట్టినా సమస్య మనం చెబితే వాడు ఎవరు మీ నెల అసలు ముఖ్యమంత్రి ఆపద ముఖ్యమంత్రి, ఆయన మీద దాడి జరిగితేనే డీజీపీ ఏం చేస్తాడో తెలియదు, చీఫ్ సెక్రటరీ ఏం చేస్తాడో, తెలుగుదేశం దాడి చేశారని చెబుతున్నారు. అదేమంటారు?
సో దానికి మనం ఏమి జాలిపడాలి, అంతకుమించి మనం చేసేది కూడా ఏం లేదు. ఇంకా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద దాడి జరిగితే ఇంటెలిజెన్స్ వైఫల్యం, డీజీపీ వైఫల్యం, సిఎస్ వైఫల్యం. అసలు ఎన్నికల కమిషన్ ఆనందం తీసేయట్లేదు. మరి రాబోయే కాలంలో మీరు పెందలాడు ఓటేసి 12 లోపే ఓటింగ్ ప్రక్రియను ముగించి మీరు రాబోయే కాలంలో మనం గెలిచిన తర్వాత ఇంకోసారి కలుగుతాం కదా, దీనికన్నా మంచి విజయోత్సవ సభ పెడదామని తెలియజేస్తూ ఉత్తరాంధ్ర సోదర సోదరి వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్. పెడితే మీ దేవుడు నడకుండా ఓటేసి గౌతు లచ్చన్న గారి మీద గౌరవంతో ఓటేసి నేను గెలిపించడం అలాగే రాబోయే కాలంలో ఈ నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితులు మీకు తెలుసు. నేను 80-90 కోట్లు ఖర్చు పెడితే నేను ఓటమి పాలైతే జగన్మోహన్ రెడ్డి నాకు అన్యాయం చేశాడు. కానీ జనం అన్యాయం చేయడని నేను జగన్కి సవాల్ చేశాను. నువ్వు పులివెందుల నుంచి శాసనసభకు వస్తావు, నేను గన్నవరం నుంచి వస్తా, నా ప్రజలు నాకు అవకాశం ఆశీర్వదిస్తారని మిమ్మల్ని నమ్మి నేను సవాల్ చేశా. ఆ సవాలుకి మీరు స్పందించాల్సిన సమయం వచ్చింది. మే 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో నాకు సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను శాసనసభకు ఎన్నుకోమని అభ్యర్థిస్తూ, అలాగే పార్లమెంట్కి బాలశౌరి గారి గ్లాస్ గుర్తు మీద ఓటేసి ఎన్నుకోమని కోరుతూ, గన్నవరం నియోజకవర్గంలో నేను గుట్టల తోటకి కొండల తోటకి రాలా, మీ బిడ్డల భవిష్యత్తుకి పరిశ్రమలు తెస్తా, ఈ నియోజకవర్గ రూపురేఖలు మారుస్తా. కేడీసీసీ బ్యాంక్ అనే ఒక బ్యాంక్, చిన్న బ్యాంక్ నాకు ఇస్తే నేను సంవత్సరంలో దేశంలో నెంబర్ 1 స్థానంలో పెట్టా. నేను డబ్బే కట్టను బ్యాంకులో. నేను సవాల్ చేస్తా, నేను రాగి పైసా పెట్ట కూడా రాజకీయాల్లో సంపాదిస్తున్నా. మీకు మంచి చేత రాజకీయాల్లోకి వచ్చా. ఎయిర్పోర్ట్ ఎదురుగా మీరు ఇందాక చెప్పినట్టుగా ఒక కంపెనీ అన్న తెస్తా. అలాగే మండవల్లి పారిశ్రామిక కారిడార్లో 20,000 మందికి ఉపాధి అవకాశాలు కల్పించి తీరుతా. అలాగే మీరు అడిగిన రామవరప్పాడు 4 అడుగుల వంతెన మీద చట్టం కష్టం అని నేను గతంలోనూ వచ్చా, ఇప్పుడు వచ్చా. నేను అంతకుముందు నడిచి మీ ఇంటికి వచ్చా 2019లో, మళ్ళీ మొన్న కూడా వచ్చా. నాకు ప్రజా సమస్యలు తెలుసుకుందామని వచ్చా తప్ప లేకపోతే నేను రావాల్సిన అవసరం లేదు. కానీ మీకు మీ సమస్యలను పరిష్కరించే బాధ్యత నా మీద పెట్టి నా ఓటేసి నన్ను గెలిపిస్తే మీ డ్రైనేజ్ సమస్యల్ని, మీ రోడ్ సమస్యల్ని, ఆ వంతెన సమస్యల్ని తీరని ఎరికేపల్లి దగ్గర కూడా ఇంకో వంతెన నిర్మించే తీరత ఏలూరు కాలం మీద. అలాగే వాటర్ సమస్యని ఇక్కడ కరెన్సీ నగర్ దాకా కృష్ణా పైప్ లైన్ ఉంది, కృష్ణా వాటర్, దాన్ని ఈ 4 గ్రామాలకి ఇవ్వాల్సిన అవసరం ఉందని నేను బలంగా నమ్ముతున్నా. అది చంద్రబాబు నాయుడు గారితో ఇంకా మాట్లాడలేదు, మాట్లాడతా. అలాగే నేను దొంగల పట్టాలు ఇవ్వడం నాకు ఇంటా ఉండలేదు, అబద్ధాలు ఆడడం నాకు చేత లేదు. నేను ప్రభుత్వం వచ్చినాక 6 నుంచి 9 మాసాల్లో 15,000 మంది నిరుపేదలైన అర్హులకి 15,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి తీర్థం. ఇవి కట్ల మీద ఇల్లు పీకేస్తాను, పిచ్చిగా చెప్పుకోబడుతున్నాను.
ప్రభుత్వం తీసేంత సాహసం ఈ రాష్ట్రంలో ఏ పార్టీకి లేదు అసలు. ఆ ఎట్టి పరిస్థితుల్లో పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా నేను చేస్తానని మీకు తెలియజేస్తూ, రాబోయే కాలంలో మంచి మెజారిటీతో నాకు అవకాశం ఆశీర్వదిస్తే ఈ బిడ్డల భవిష్యత్తు కోసం పనిచేస్తా తప్ప పంచాయతీలు చేయనని, పని యాదవ్ పొలం లాక్కోనని, అలాగే సూరంపల్లి రఘుగారి పొలం లాక్కోననేటువంటి పనికి మాలిన వెధవల్ని తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది సోదరులారా. రేపు మీ ఆస్తుల మీద కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. ఉత్తరాంధ్రలో మీ ఆస్తులు సేఫ్గా ఉంటాయి కానీ విజయవాడలో సేఫ్గా ఉన్న పరిస్థితులు ఈ రాష్ట్రం నెలకొంటాయి. లా అండ్ ఆర్డర్ లేదు. ఎంతో మంది మహిళా తల్లులు.